హాయ్, హలో, నమస్తే. వాలంటరీ వ్యవస్థపై మంత్రి సంచలన వ్యాఖ్యలు, అసలు విషయం బయటకు పెట్టేశారుగా. ఏపీలోని వాలంటరీ వ్యవస్థపై దేవాదాయ శాఖ మంత్రి ఆరం నారాయణ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో కంటే భిన్నంగా ఈసారి పెన్షన్లు పంపిణీ చేయనున్నామని, ప్రభుత్వ రంగంలో ఉద్యోగులుగా గుర్తించబడిన సచివాలయ సిబ్బందితో జూలై 1న పెన్షన్లు అందిస్తామని ఆయన చెప్పారు. అంతేకాదు, వాలంటరీ వ్యవస్థను తాము ఉపయోగించడం లేదని కుండబద్దలు కొట్టేశారు. అంతేకాదు, రాజీనామా చేసిన వాలంటీర్లపై విధానపరమైన నిర్ణయం తీసుకుంటామని క్లారిటీ ఇచ్చేశారు. ఈ సమాధానంతో మరోసారి వాలంటీర్లను ప్రశ్నార్థకంలో పడేశారు. దీంతో వాలంటీర్లు ఆందోళనకు గురవుతున్నారు. వైసీపీ నాయకుల చర్యల కారణంగా ప్రస్తుతం వాలంటీర్ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. టీడీపీ ప్రభుత్వం వాలంటీర్ల కష్టాలను గమనించి వారి గౌరవ వేతనాన్ని 10,000కు పెంచుతామని హామీ ఇచ్చింది. ప్రస్తుతం రాజీనామా చేయకుండా అలాగే ఉన్న 1,00,000 మంది యువతకు నెలకు 10,000 చొప్పున ఏడాదికి 1,20,000 కోల్పోవలసి వస్తుంది. మొత్తంగా 5 ఏళ్ల పాటు దాదాపు 6 లక్షలు తాము కోల్పోవలసి వస్తుందని రాజీనామా చేసిన వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజీనామా చేసిన వాలంటీర్ల విషయంలో ప్రభుత్వం స్పష్టమైన చర్యలు తీసుకుంటుందని అందరూ అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం వెల్లడించలేదు. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో జూలై 1న పెన్షన్లు పంపిణీ చేయాల్సి ఉంది. ఈలోపు వాలంటీర్ల వ్యవహారం ఒక కొలిక్కి వస్తుందని అందరూ ఆశించారు. ఇంటింటికి పెన్షన్ల పంపిణీ తిరిగి మొదలు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా భావించింది. పైగా ఒకేసారి 7,000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ఓ భారీ కార్యక్రమంగా పెన్షన్ల పంపిణీ చేయాలనుకుంటున్నారు. దీంతో వాలంటీర్తో అవసరం పడుతుందని అనుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మంత్రులు చేస్తున్న వ్యాఖ్యలు వాలంటీర్లు ఆందోళన కలిగిస్తున్నాయి. అసలు ఈ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా నిలిపివేస్తారని ప్రశ్నిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వారి కష్టాలను అర్థం చేసుకుని సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఆశిస్తున్నాం. Thank you for watching.